హాయ్ అండి, welcome to my channel RMS vlogs. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. ఇవాళ అయితే చెట్లల్లా గడ్డి అయితే వీకి టమాటా చెట్లు ఉన్నాయి కదా, టమాటా చెట్లు బంతి చెట్లు అన్నీ ఇక్కడనైతే పెట్టాలి. మొత్తము కాలువలు చేసి అయితే పెట్టాలి. ఇన్ని రోజులు వాన కొట్టి 3 రోజులు అయితే భూమి అంతా నానిందని ఈ గడ్డ అయితే వీక్తాను. ఇక దోస చెట్లు, ఈ దోసకాయలు అయితే మేము తిననే తినం, కాకపోతే గింజలు ఉన్నాయి కదా అని పోసిన. టమాటా చెట్లు బంతి చెట్లు అయితే అంతా పెట్టాలి. ఇగో బంతి చెట్లు అయితే ఎక్కడ పడితే అక్కడనే మొలిచినాయి. అది బ్రైట్నెస్ బాగా
ఇది నిమ్మ చెట్టు అక్క?
నిమ్మ చెట్టుకు గోగుర చెట్టు పెద్దగా ఉండే పీకి అటు పడేసిన.
పురుగులు
గోగుర చెట్లు కుప్పలు కుప్పలు మొలిచినాయి. ఈ నిమ్మ చెట్టు ఆ గోగుర చెట్టుకు ఉండేసరికి ఇవంతా పురుగు పురుగు ఉన్నది, అంతా తిన్నది.
తిన్నట్టున్నది అక్క పురుగు అంతా.
ఇక చూడు, అందుకే పీకేసిన. బొచ్చడు మొలకలున్నాయి కదా ఎట్లాగో అది ఎందుకని. ఇగో ఇలా గడ్డి వీక్తంటే బంతి చెట్లు కూడా వస్తాయి. ఇలా గడ్డి చెట్లు ఏర్పడతలేవు,
ఇవన్నీ బెండ చెట్లు ఉన్నట్టున్నాయి అక్క.
అన్ని బెండ చెట్లే. గోరుచిక్కుడు చెట్లు పెడితే మొలవలే.
అటు ఖాళీగా ఉన్నది అదేనా అక్క?
అలా ఇప్పుడు టమాటా గింజలు, బంతి చెట్లు ఇవన్నీ పెడితే ఇక.
ఉమ్.
ఇగో పారిజాతం చెట్టు, పారిజాతం పువ్వులు
పువ్వులు పడతలేవు కదా అక్క?
ఇగో కింద రాలినాయి,
అంటే చెట్టు మీద ఉన్నాయి తెంపద్దట కదా?
చెట్టు మీద తెంపొద్దు.
అవునా?
ఇగో పొద్దున గిడ చాలా పడి ఉండే, కింద పడ్డట్టున్నాయి అన్నీ.
అంటే కింది ఏరాలట కదా.
కింద ఏరే పెట్టాలి, వీటికి తెంపొద్దు, తెంపితే తొందరగా మాడిపోతాయి ఇవి. ఇగో మొగ్గలు వేసినాయి ఇప్పుడు, ఇన్ని రోజులు పోయలే కదా ఎండాకాలం,
పెద్దగా అయింది అక్క. ఇప్పుడు పెట్టిల్లు చెట్టు.
పోయిన సంవత్సరం పెట్టినాం కానీ ఇక మొత్తం పువ్వులు అయితే కింద రాలిపోయినాయి. ఇగో ఈడ కాకర చెట్లు బాగా వచ్చినాయి. అయ్యో నేను కాకర చెట్లు పెట్టిన, ఇక్కడ బాగా మొలిచినాయి.
పువ్వు ఏదక్క?
పారిజాతం పువ్వా, అయ్యో పడేసిన. గిడ ఒకటి ఉన్నదా, ఇగ్గో పువ్వు, పారిజాతం పువ్వు తెలిసే ఉంటుంది అందరికి.
ఇంకో చూపించు పువ్వు. పారిజాతం.
మా పారిజాతం చెట్టు, లిల్లీ పూల చెట్టు,
ఉమ్.
లిల్లీ పూల చెట్టు. ఇగో ఇది లిల్లీ పూల చెట్టు. ఇగో వంకాయలు చూడలు ఎన్ని కాసినాయి, వంకాయలు చాలా పడ్డాయి కదా మూత.
పడ్డాయి మంచిగా చాలా ఉన్నాయి అక్క. అనుకోపోయిళ్ళు
వండుకోవాలి ఇక ఇవాళ సాయంత్రం అన్నా రేపు పొద్దున్న తెంపి వండుకోవాలి. వంకాయలు గుత్తులు గుత్తులు ఉన్నాయి మమత కదా, మంచిగా ఉన్నాయి వంకాయలు.
మంచిగా ఉన్నాయి అవును.
పోయిన సంవత్సరం పెడితే అది ఈ సంవత్సరం కాస్తుంది.
అప్పుడు నీళ్ళు పోయలే కావచ్చు.
లిల్లీ పూల చెట్టు, ఇగో లిల్లీ పూలు. ఇగో
ఎందుకు అక్క మరి గింత చిన్న ఉన్నది?
పీక్క వేలు ఇది లిల్లీ పూలు. లిల్లీ పూలు అంటే తెలుసు కావచ్చు అందరికీ, పెళ్ళి దండలు వేసుకునే వాటిల్లో ఉంటాయి.
దండల
అయ్యో ఇల్లేమో ఇరిగిపోయింది ఇట్లా అనేసరికి. అంతా చిన్న చిన్న మొలకలు వస్తాయి లిల్లీ పూలు. దీని చుట్టూ ఈ గడ్డి అయితే వీకాలే. ఎలా పెద్ద పని పెట్టుకున్నా నేను ఈ గడ్డి వీకుడు.
స్టిచ్చింగ్ బంద్ చేసినావా అక్క ఇవాళ?
ఏ కుట్టాలి కొద్దిసేపు ఈ పని చేసి ఇంకా చెట్లు పెట్టి మళ్ళీ వాన పడితే ఆ చెట్లు ఎన్నుకుంటే టమాటా చెట్లు బంతి చెట్లు అన్నీ అవి పెట్టి
ఇదైతే బోడకాకరకాయ చెట్టు. కట్టెలు అయితే వాతింది మా అక్క.
నేనే చెప్పిన అవి.
కూరగాయ చెట్లలోనైతే గన్నేరు చెట్టు కూడా ఉన్నది. తెల్ల గన్నేరు పూలు అన్నీ అయితే మొగ్గలే ఉన్నాయి. వానకైతే కొన్ని అయితే ఖరాబ్ అయినాయి. ఏమన్నా ఉండే అక్క అన్నీ తీస్తాను.
ఏం చేయాలి మరి? గడ్డి అంతా ఎట్టున్నది? ఎవరన్నా ఇంటి ముందర కడితే ఇదే పోయేటట్టు ఉన్నది గడ్డి. ఎంత వీకినా వస్తుంది. మొన్ననే వీకిని
వానలు పడతలేవా అక్క? గడ్డి మందు కొట్టు.
గడ్డి మందు కొట్టిన గడ్డి తెచ్చేటట్టు లేదు. ఎట్లున్నది చూడు. పారిజాతం చెట్టు మొత్తం కప్పకపోయింది. అది అడవి దొండ చెట్టు అయితే మొత్తం ఇగో తీగ.
అది దేనికి యూజ్ కాదు కానీ కాదక్క.
అది అడవి దొండ చెట్టు ఎందుకు వేస్ట్. ఇగో మొత్తం ఈ పారిజాతం చెట్టుకే ఉన్నది ఇది. పారిజాతం చెట్టు ఉంటే అందరూ పాములు వస్తాయని అంటారు కదా, కానీ ఇప్పుడు వరకు అయితే సంవత్సరం అయితే అంది చెట్టు పెట్టి, కానీ ఏమైతే అవుతుంది
మరి దాని కింద పామున్నదా అక్క? చూసుకుంటా మీకు.
ఏం లేదు ఇప్పటి వరకు. దాని స్మెల్, ఈ పారిజాతం చెట్టుది స్మెల్ సాయంత్రం అయితే మస్తు వస్తుంది,
అంటే పొద్దున్న దాకా రాదా?
పొద్దాక రాదు. నైట్ అయిందంటే మస్తు వస్తుంది. నైట్ పువ్వులు పూస్తాయి కదా, మస్తు వస్తుంది స్మెల్. ఈ పొద్దాక ఏం రాదు కానీ నైట్ గుప్పున వస్తుంది.
మొత్తం అక్క గంతనే పట్టినావు. కొంచెం కొంచెం తీసుకోరాదక్క. కొంచెం కొంచెం బయట అక్క. చెప్పు.
ఇగో బంతి చెట్లు అయితే కుప్ప కుప్ప మొలిచినాయి ఇట్లనే. టమాటా చెట్లు ఇంకున్నది టమాటా నారు, కానీ కొన్ని అయితే పెట్టి కొన్ని మా అమ్మోళ్ళకు, మా చిన్నమ్మోళ్ళకు, మా అమ్మత వాళ్ళు కొన్ని పెట్టుకుంటారేమో. సంధ్య కొన్ని అడిగింది, సంధ్యకు కొన్ని ఇవ్వాలి. ఇక బంతి చెట్లు అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇగో కుప్పలు కుప్పలు అవే మొలిచినాయి, కానీ ఆడోటి ఆడోటి దూరం పెడితే మంచిగా ఉంటుందని అయితే పెడతాను.
దూరం దూరం పెట్టక్క.
దూరం దూరమే పెడతా. ఇటు గచ్చు మొక్కన మొత్తం ఆ చెట్లు పెడతా, బంతి చెట్లు వరుసగా ఆడికిడి పెడితే మంచిగా.
ఆడికిడికి పెడితే మంచిగా ఈ ఇంటికి కూడా మంచిగా పడుతుంది.
ఈ కాలువ మొత్తం ఈ చెట్లు పెడదాం, టమాటా చెట్లు. టమాటా నార అయితే ఇంకా చాలా ఉన్నది.
ఇది స్టాప్ అయితే లేదు అక్క.
స్టాప్ చేసి నువ్వు షార్ట్ తీసుకుంటావు, తీసుకో. ఏం చెప్తాను అక్క అని అడుగు. ఏమైతా?
ఆఫ్ అయితే లేదు.
ఇది బంద్.
ఏమో డివైస్.